ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసుల వారు నయవంచకులుగా ఉంటారు. ఇలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత సమాజంలో అవినీతి ఒక భూతంలా మారిపోయింది. ఎక్కడ చూసినా కల్తీగా మారిపోయింది. పాలల్లో కల్తీ, నీళ్లల్లో కల్తీ, ఆఖరికి మనం పీల్చే గాలిలోనూ కల్తీ పెరిగిపోయింది. వీటన్నిటిలో ప్రధాన కారణం అవినీతి పరులే. ఈ అవినీతి, వంచన, నయవంచన అనేది పురాణాల కాలం నుండి నేటి వరకు మన సమాజంలో పేరుకుపోయింది. ఇది వరకు రాజ్యాల కోసం యుద్ధంలో కొందరు కుటిల ప్రయత్నాలు చేసి అడ్డదారులు తొక్కేవారు. ప్రస్తుతం కేవలం డబ్బు మీద మోజుతో ఏవేవో రాజకీయాలు చేస్తున్నారు. ప్రభుత్వ అధికారుల నుండి రాజకీయ నాయకులు అవినీతి పరుల అవతారం ఎత్తేశారు. వీరంతా చట్టవిరుద్ధమైన పనులు చేస్తూ అందరినీ ఇబ్బందులు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశి చక్రాలు సహజంగానే అవినీతిని ప్రోత్సహిస్తాయని చెప్పడానికి చేసిన ఈ ప్రయత్నం. అందులో ముందుగా వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఖచ్చితంగా అవినీతి లేదా మోసం చేస్తారు. వీరు తమ వ్యక్తిగత లాభం కోసం ఇతరుల సంక్షేమాన్ని నాశనం చేయగల సామర్థ్యం కలిగి ఉంటారు. ఇతరుల లాభాలను చూసే ప్రయోజనం ఉన్నా వారు తమ లక్షణాలను ఇతరుల నుండి దాచడానికి ప్రయత్నించరు. వారు ఒక వస్తువును ఏ ధరకైనా కొనుగోలు చేసి ఇతరులకు తెలియజేయాలని కోరుకుంటారు. ఇక mithuna rasi. ఈ రాశి వారిలో రాజకీయ నాయకులు మరియు ప్రముఖులు అవినీతిలో భాగస్వామి అయ్యే అవకాశం ఉంది. వారు కోరుకున్నది పొందడానికి లేదా సమస్యలు లేనప్పుడు వారు ఏమైనా చేస్తారు. లంచాలు తీసుకోవడం, ఇతరులకు హాని చేయడం మరియు వాటిని ఒప్పందం చేసుకోవడం అన్ని అత్యంత తేలికగా చేసేస్తారు. అవి అవినీతి మొత్తం స్వరూపాలుగా చెప్పవచ్చు. ఇక కన్య రాశి. ఈ రాశి వారి కుటుంబాన్ని ఎంతగానో ప్రేమిస్తారు. వీరు వారి కుటుంబం కోసం ఏదైనా చేస్తారు. వారి జీవితంలో చాలా ముఖ్యమైన వ్యక్తులకు ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు వారిని రక్షించడం కోసం ఇతరులను సైతం చాలా సులభంగా బాధ పెట్టేస్తారు. వీరు ఇష్టపడే మరియు రక్షించాలన్న ఆలోచనలు ఎదుటి వారిని వేధించడమే కాకుండా ఎటువంటి అవినీతి చేయడానికైనా సరే ఏమాత్రం వెనుకాడరు. ఆఖరికి చంపడానికి కూడా వెనుకాడరు. దీన్ని బట్టి వీరు ఎంత ప్రమాదకరంగా ఉంటారో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇక makara rasi. ఈ రాశి వారు ప్రారంభంలో సమానత్వం మరియు సాధికారతకు అనుకూలంగా ఉంటారు. కానీ వారు ఈ సమాజంలో జీవించడం ప్రారంభించిన తర్వాత ఈ సమాజంలో ఎలా జీవించాలో నేర్చుకుంటారు. ఇతరుల జీవితాలను ఇబ్బంది పెట్టడానికి, అబద్ధం చెప్పడానికి మరియు మోసం చేయడానికి వారు తమ శక్తితో ప్రతిదీ పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. వారు గొప్ప వ్యాపారవేత్తలు, కానీ వారి విజయం నిజాయితీగా వచ్చింది మాత్రం అయితే కాదు. ఇక సింహరాశి. ఈ రాశి వారు ఆనందం మరియు అవినీతికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. వీరు ప్రపంచాన్ని ఒక పెద్ద థియేటర్ ఈవెంట్గా చూస్తారు. ఎవరినైనా ఎప్పుడు ఎలా తొక్కాలో, ఎప్పుడు పైకి తేవాలో వీరికి బాగా తెలుసు. ఇదంతా వారి అవసరాలు మరియు ప్రయోజనాల కోసమే. వీరు సింహంలాగే చాలా ధైర్యం కలిగి ఉంటారు. అలాగే వీరికి వ్యతిరేకంగా ఎవరైనా ప్రవర్తిస్తే వారిని ఓడించడానికి మరియు చంపడానికి ఏమాత్రం వెనుకాడరు. అయితే ఇతరుల భవిష్యత్తు నాశనం చేయటం గురించి వారికి ఎలాంటి కోరికలు ఉండవు. ఇక మేషరాశి.
ఈ రాశి వారికి అవినీతి మరియు మోసపూరిత మార్గాల గురించి వివరాలన్నీ పూర్తిగా తెలుసు. పవర్లో ఉన్నప్పుడు లంచం తీసుకొని ఏదైనా పని చేసేస్తారు. వీటన్నిటిని తమ సొంత ప్రయోజనం కోసమే ఉపయోగిస్తారు. ఇలాంటి ఈ రాశుల వారిని ఎప్పటికీ నమ్మకండి. అలాగే వీరు ఇతరులను కూడా వారి మార్గంలోకి రావాలని సూచనలు చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ రాశుల వాళ్లే ఉంటారని కాదు, కేవలం జ్యోతిష శాస్త్ర ప్రకారం మాత్రమే ఈ వివరాలు ఆ mentality కలిగి ఉంటారని మీరు గమనించాలి. ఒకవేళ మీరు కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉంటే మీరు వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో మీ పని మీరు సక్రమంగా చేసుకుంటూ పోతూ ఉంటే చాలా మంచిది, మీకు కూడా అలాగే అందరికీ కూడా చాలా మంచిది. ఇది జ్యోతిష శాస్త్ర ప్రకారం చెబుతున్న విషయం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.